మనం ఈ వీడియోలో తల్లికి వందనం పెండింగ్ పేమెంట్స్ గురించి ఒకసారి చూద్దాం. తల్లికి వందనం సంబంధించి పథకానికి సంబంధించి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళా సంక్షేమ పథకం కింద ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అదే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా సంవత్సరానికి పదిహేను వేలు వేయడం అనేది తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదివే పిల్లలకి ఎవరైనా ప్రభుత్వ ప్రైవేట్ పాస్ పాఠశాలలో చదివే పిల్లలు, కళాశాలలో చదువుతున్న పిల్లలందరికీ కూడా తల్లుల తల్లుల ఖాతాల్లో ఆర్థిక సహాయం కింద పదిహేను వేలు అయితే వేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఎవరైతే ఇంకా చాలామందికి తల్లికి వందనం పేమెంట్ పడ పడకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంకా ఎవరికైనా తల్లికి వందనం పేమెంట్ అందకపోవడం లేదా ప్రభుత్వం అయితే ఎవరైతే ఇంకా అందలేదో వాళ్ళ గురించి ప్రభుత్వం అయితే స్పష్టమైన మార్గాలు విడుదల చేసింది. అదేంటో ఒకసారి మనం చూద్దాం. పేమెంట్స్ రాకపోవడానికి కారణాలు ఏంటనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూస్తే దాని ఒకవేళ మనం అది కనుక రెక్టిఫై చేయగలిగితే వెంటనే మనకి పేమెంట్ అనేది బ్యాంక్లో జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఆ పేమెంట్స్ రాకపోవడానికి గల కారణం ఏంటో ఒకసారి చూద్దాం. చాలా సందర్భాల్లో డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ సో ద్వారా చెల్లించి చెల్లింపులు జరిగితే ఏమవుతాయంటే బ్యాంక్ సమస్యల వల్ల కూడా ఫెయిల్ అవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ప్రధాన కారణాలు అయితే తప్పు బ్యాంక్ అకౌంట్ ఇవ్వడం లేదా ఐఎఫ్ఎస్సి కోడ్ వల్ల కూడా మనకి పేమెంట్ పడకపోవడం జరగవచ్చు. అలాగే ఇన్యాక్టివ్ బ్యాంక్ అకౌంట్ అంటే చాలా కాలంగా లావాదేవీలు లేని కారణంగా కూడా ఖాతాల్లో మనం తీయడం వేయడం అనేది డబ్బులు చేయకపోవడం వల్ల కూడా బ్యాంక్ అనేది ఇన్యాక్టివ్ అవుతుంది బ్యాంక్ అకౌంట్. సో అది దానివల్ల కూడా అమౌంట్ పడకపోవచ్చు. అలాగే ఆధార్ లింక్ కాకపోవడం వల్ల కూడా మనకి ఏదైతే తల్లికి వందనం పేమెంట్ ఉందో పడకపోవడానికి అది ఒక రీజన్ అనుకోవచ్చు. అలాగే ఖాతా వివరాలు అప్డేట్ చేయకపోవడం వల్ల కూడా మనకి ఇంకా జమ చేయకపోవడం కూడా జరగచ్చు. అయితే ఇది ఒకసారి మనం స్టెప్ బై స్టెప్ ఒకసారి మనం చూద్దాం డీటెయిల్గా. సో ఇక్కడ చూస్తే ప్రభుత్వం ఇచ్చిన ముఖ్య ఆదేశాలు ఏంటంటే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూస్తే ఇక్కడ మనకి తల్లికి పే తల్లికి వందనం పేమెంట్ ఫెయిల్ ఎవరైతే అయ్యారో, ఫెయిల్ అయ్యి సమస్యలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా చివరి తేదీ కింద నవంబర్ పదమూడున అయితే ఇది పేమెంట్ ఏవైతే ఫెయిల్ అయినాయో అవన్నీ కూడా ప్రాసెస్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే స్పష్టంగా ఆదేశాలు అయితే జారీ చేసింది. సో దానికి సంబంధించి మీ మీరు అంటే ఎవరైతే ఇంకా పేమెంట్ పెండింగ్లో ఉన్నాయో వాళ్ళందరూ చేయాల్సిన పనులు ఏంటంటే మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ గ్రామ వార్డు సచివాలయానికి ఒకసారి సందర్శించండి. అలాగే మీ బ్యాంక్ వివరాలు కరెక్ట్గా ఉన్నాయో లేదో కూడా ఒకసారి మీ బ్యాంక్ వెళ్ళి చెక్ చేయించుకోండి. అయితే మనం ఈ వీడియోలో బ్యాంక్ మీ బ్యాంక్ అకౌంట్ ఆధార్కి లింక్ అయిందా లేదా కూడా నేను ఈ వీడియో మీకు లాస్ట్లో చివరిలో స్టేటస్ చెక్ చేయడం కూడా నేను చెప్పడం జరుగుతుంది. సో దానివల్ల చాలామంది ఏదైతే పేమెంట్ ఫెయిల్ అయినాయో అవి అవన్నీ కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక్కడ ముఖ్యమైన ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే, ఇంకా ఏమన్నా తల్లికి వందనం డబ్బులు పడలేదు అని ఉంటే అవన్నీ కూడా మనం నవంబర్ పదమూడున లాస్ట్ డేట్ అని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. సో తల్లికి వందనానికి సంబంధించి ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, పేమెంట్స్ ప్రతి విద్యార్థికి పదిహేను వేలు, ఇందులో పదమూడు వేలు అనేది తల్లి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది, రెండు వేలు అనేది పాఠశాల నిర్వహణకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఒక పిల్లవాడు ఉంటే పదమూడు వేలు, ఇద్దరు ఉంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురు ఉంటే ముప్పై తొమ్మిది వేలు. అది కూడా ఆధార్ లింక్ అయిన బ్యాంక్కి అకౌంట్కి అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. కాబట్టి బ్యాంక్ అకౌంట్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీగా మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూస్తే బ్యాంక్ అకౌంట్ ఆధార్కి లింక్ అయ్యిందా లేదా చూసుకోవడానికి నేను చెప్పినట్టు నేను మీకు ఒక లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, అది చూడొచ్చు. ఆ లింక్ ద్వారా మనకి మనం చూస్తే ఆధార్ ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందా లేదా ఆ స్టేటస్ కూడా మనం చూసుకోవచ్చు. అది ఒక అది కనుక మీకు సక్సెస్ అని ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది నవంబర్ పదమూడో తేదీన మీకు డబ్బులు అనేది మీ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ఇక్కడ అలాగే మీ తల్లికి వందనం స్టేటస్ అనేది పడినాయా లేదా అని కూడా మనమిత్ర సర్వీసెస్ ద్వారా, అంటే WhatsApp governance nine double five two three double zero double zero నైన్కి కనుక మీరు హాయ్ అని టైప్ చేస్తే మీరు మెసేజ్ చేయగానే ఆ సర్వీసెస్లో తల్లికి వందనం అనే సర్వీస్ని మీరు ఎంచుకున్నట్లయితే మీ ఆధార్ తల్లి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే దానికి వాళ్ళకి సంబంధించి విద్యార్థి మరియు తల్లి యొక్క స్టేటస్ అయితే పేమెంట్ స్టేటస్ అయితే వివరంగా చూపించడం జరుగుతుంది. ఒకవేళ అర్హులు అయి ఉంటే పేమెంట్ డీటెయిల్స్ చూపిస్తుంది, ఒకవేళ ఇనెలిజిబుల్ అయి ఉంటే not found are ineligible అని రిమార్క్స్ అయితే చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఆ స్టేటస్ ఎన్బిఎం పోర్టల్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఆ స్టేటస్ అనేది ఎలిజిబులా కాదా అని కూడా ఒకసారి మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తే ఆంధ్రప్రదేశ్ రెసిడెంట్ ఆఫ్ ఏపీ అని ఉండాలి. అలాగే పిల్లలు ప్రభుత్వ లేక ప్రైవేట్ శాలలో చదువు చదువుతుండా ఉండాలి. అలాగే ఆధార్ మరియు బ్యాంక్ లింక్ అయి తప్పనిసరిగా అయి ఉండాలి. అలాగే మూడు వందల యూనిట్ల లోపు ఎలక్ట్రిసిటీ వినియోగం అయితే అయి ఉండాలి. అలాగే ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగి కుటుంబంలో ఎవరు కూడా ఉండకూడదు, ఉంటే కనుక ఇనెలిజిబుల్ అవుతారు. సో లాస్ట్గా కంక్లూజన్ చూస్తే ఇక్కడ మనకి తల్లికి వందనం పేమెంట్ అనేది ప్రతి తల్లికి ఆర్థికంగా బలపడ బలపరచడానికి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సో ఈ పేమెంట్ ఏదైతే ఫెయిల్ అయ్యో అవన్నీ ఆలస్యం చేయకుండా మీరు వెంటనే మీ బ్యాంక్ ఖాతాకి ఆధార్ లింక్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు మీ డబ్బులు అనేది హండ్రెడ్ పర్సెంట్ మీ ఖాతాల్లోకి వస్తాయని చెప్పి అధికార అధికారికంగా మన ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం నెక్స్ట్ బ్యాంక్ స్టేటస్ లింక్ ఎలా అనేది ఒకసారి మనం ఈ చూద్దాం.
సో ఇక్కడ మనం ఆధార్ బ్యాంక్ స్టేటస్ ఒకసారి చెక్ చేద్దామండి. ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ క్లిక్ చేయగానే మీకైతే ఇక్కడ రీడైరెక్ట్ అవుతుందండి. ఇక్కడ మీరు చూస్తే ఎన్పిసిఐ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. అందులో మీరు చేయాల్సింది ఏంటంటే ఆధార్ బ్యాంక్ స్టేటస్ చెక్ చేయాలి కాబట్టి ఒకసారి దాని మీద క్లిక్ చేయండి. ఆధార్ బ్యాంక్ స్టేటస్ మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి వస్తుంది. మీ twelve digit Aadhaar number enter చేయగానే కింద క్యాప్చా అడుగుతుందండి. ఆ క్యాప్చా ఎంటర్ చేసి మీరు కనుక ఆ క్యాప్చా ఎంటర్ చేసి చెక్ స్టేటస్ అని మీరు సబ్మిట్ చేస్తే మీకు ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వెంటనే అది రాగానే మీరు ఇక్కడ ఎంటర్ చేస్తే ఆ వెరిఫికేషన్ అంటే కన్ఫర్మేషన్ కోసం ఓటీపీ అనేది పంపించడం జరుగుతుంది. వన్స్ ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే మీరు కన్ఫర్మ్ చేస్తే ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూడొచ్చు ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అనేది. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయితే సో అక్కడ మీకు మ్యాపింగ్ స్టేటస్లో ఏ బ్యాంక్కి లింక్ అయింది కూడా మీకు చూపిస్తుంది. చాలా క్లియర్గా మీరు ఈ వీడియోలో చూడొచ్చు, స్క్రీన్ మీద చూడొచ్చు. సో మీరు చేయాల్సింది ఏంటంటే మీరు మీ బ్యాంక్ ఆధార్ బ్యాంక్ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లింక్ అవ్వకపోయి ఉంటే వెంటనే మీ బ్యాంక్కి వెళ్ళి ఆధార్ అనేది బ్యాంక్కి లింక్ చేయించుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.